మాజీ సీఎం కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి విషమం. అవును, మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ అస్వస్థతకైతే గురయ్యారు. ఆయన సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో చేరారు. గత రెండు రోజులుగా కొంత నీరసంగా ఉండటంతో ఆయన్ని యశోద హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. వ్యక్తిగత వైద్యుడు డాక్టర్ ఎంవి రావు సూచనలతో ఆసుపత్రిలో చేరారు. వైద్యుల బృందం ఆయనకు చికిత్స అందిస్తుంది. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి వర్గాలు అయితే సాయంత్రం మనకు బులెటిన్ అయితే విడుదల చేశాయి. నీరసంతో బాధపడుతూ కేసీఆర్ ఆసుపత్రిలో చేరారు. ప్రాథమిక పరీక్షల్లో రక్తంలో షుగర్ స్థాయిలు అయితే అధికంగా ఉండటం, సోడియం స్థాయిలు తక్కువగా ఉండటం తెలిసింది. కేసీఆర్ ఆరోగ్యం నిలకడగా ఉంది. సోడియం షుగర్ సాధారణ స్థాయికి వచ్చే వరకు కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతారు అని పేర్కొన్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు ఆయనతో పాటు ఉన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అయితే తరలివచ్చారు. కేసీఆర్ ఆరోగ్యంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. అస్వస్థ యశోదలో చేరిన ఇక్కడ కేసీఆర్ యశోదలో కేసీఆర్ చేరిన సమాచారం తెలిసిన వెంటనే ఆసుపత్రి వైద్యులు అధికారులతో మాట్లాడారు. కేసీఆర్కు మెరుగైన చికిత్స అందించాలని వైద్యులు సూచించారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. సో ఈ విధంగా ఈయనకు ప్రజెంట్ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే షుగర్ లెవెల్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సోడియం స్థాయిలు అయితే పడిపోని. సో ఇది ప్రజెంట్ సాదా సిచ్యువేషన్ ఈయన ఆరోగ్యానికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.